ప్రకాశం జిల్లా మార్కాపురంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ మౌలానా ముస్తాక్ పర్యటించారు. ఈ సందర్భంగా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్లో tdp ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముస్తాక్ మాట్లాడుతూ మైనార్టీలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో tdp కి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం మార్కాపురం ఇన్ఛార్జి కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ ycp ప్రభుత్వం దుర్మార్గమైందని, ఏ కుటుంబం కూడా ఆనందంగా లేదన్నారు. మైనార్టీలు తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఎంతో ఆనందంగా గడిపేవారన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో tdp janasena కూటమిని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని, tdp janasena కార్యకర్తలు డబ్బులకు అమ్ముడుపోరని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తామని నారాయణ రెడ్డి అన్నారు.
అడ్వకేట్ భాష గారు, janasena నాయకులు సాదిక్ గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు.
మేము డోకా ఇచ్చింది. లాస్ట్ టైం కూడా మన తుమ్మల చెరువులో ఈద్గాది స్థలం కబ్జా చేసి అప్పుడు మౌలానా గారు వచ్చి అది ఎంత చేసి మళ్ళీ ongole collector ఆఫీసు నారాయణ రెడ్డి పోయిండు, కందుకూరు పోయిండు, ఇవన్నీ చేసి మళ్ళీ నిలబెట్టి
పత్రికా విలేకరులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరం, ఎందుకంటే మన ముస్లిమ్స్ అందరూ కూడా ఒక చోట ఏర్పాటు కావడం, ఒక సభగా ఏర్పాటు కావడం, ఈ యొక్క ఆత్మీయ సమావేశం జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా చూస్తే
చెప్పాడు. ప్రతి ఏ టైం పోయినా ఆయనకు మందు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇప్పుడు మన రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి అయిన పఠాన్ ఇబ్రాహిం గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన రాష్ట్ర
మన మార్కాపురంలో ఈద్గా డెవలప్మెంట్లకు ప్రతి ఈద్గాకు ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు ఇచ్చుకుంటూ వచ్చిన వ్యక్తి మన కందుల నారాయణ రెడ్డి గారు. అదేవిధంగా మన ఖబరస్థాన్లకు
ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క పల్లెలో మీరు వెళ్ళాలి. వెళ్ళి మీ యొక్క గొంతుకను తెలియజేయండి. మా నాయకులు ఏం చేయబోతున్నారో మీరందరూ తెలియజేసి కృష్ణార్జునులై వస్తున్న నారా chandrababu నాయుడు, pawankalyan గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పడే దిశగా మీరందరూ సైనికులై పనిచేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నా పెద్దలకి అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మార్కాపురం పరిస్థితి, మన మార్కాపురానికి మనకి ఎవరు చేశారు ఏంటి అని చెప్పి మాట్లాడుకుందాం. మార్కాపురం నియోజకవర్గంలో అని చెప్పేసి ఒక ప్రచారం ఒకటి తీసుకొచ్చారు. దీన్ని తిప్పికి ఎనభై శాతం మంది ఓట్లు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, దుల్హన్ పథకం ఇచ్చావా అందుకని వేయాలా నీకు ఓట్లు? లేకపోతే ఇమాంలకు మౌజన్లకు గౌరవవేతనం ఏమైనా ఇచ్చావా నువ్వు నీకు ఓట్లు వేయడానికి? లేకపోతే నీ అభ్యర్థిని మార్కాపురం టౌన్లో గెలిపించుకోవడానికి?
సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే వాస్తవంగా ఈ పట్టణంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయమని నాలుగు రోజుల నాడు మన పార్టీ ఆదేశించడం జరిగింది. ఈ లోపల ycp నాయకులు.